అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా బాగుంటుంది వీడియో. ఎందుకంటే పండగ అయిపోయింది కదా, అందరూ సమ్మర్ కోసం మంచి మంచి క్లాత్ త్రీ పీస్ సెట్స్ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో ఫుల్ త్రీ పీస్ సెట్ అండి. క్లాత్ అయితే మీకు ఒరిజినల్ హెవీ రియాన్ వస్తుంది, దేవి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. క్యాటలాగ్ చూడండి, మీకు ఇట్లా క్యాటలాగ్ చూసుకోండి, సూపర్ గా ఉంటుంది. ఫుల్ నైరా కట్ అండి, చాలా చాలా స్మూత్ గా ఉంటుంది. కట్స్ అండ్ అంబ్రెలా టైప్ అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం స్పెషల్ గా ఉంటుంది. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. బ్యాగ్ ఐటమ్ వస్తుంది మొత్తం ఇలా మీకు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఒరిజినల్ దేవి బ్రాండ్ ఇది. క్వాలిటీ మీరే చూస్తారు ఎంత హెవీగా ఉంటుందో అంత సూపర్ గా ఉంటుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్లాత్ కూడా మీకు. టాప్ ప్యాంటు చున్నీ సెట్ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా షిఫాన్ చున్నీ, ఒరిజినల్ షిఫాన్ చున్నీ ఉంటుందండి. ఇదిగోండి ఇలా షిఫాన్ చున్నీ వస్తుంది. టాప్ ప్యాంటు చున్నీ సెట్ వైజ్ మొత్తం వస్తుంది మొత్తం మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఫస్ట్ మీరు క్వాలిటీ చూడండి, క్వాలిటీ ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. మంచి క్వాలిటీ కావాలి, సమ్మర్ అంతా వెళ్ళిపోవాలంటే మాత్రం టూ త్రీ పీసెస్ తీసుకోండి. మంచి హెవీ క్లాత్ వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఎవరికైనా ఫిట్ అవుతుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, ఫుల్ ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది, స్మూత్ అండి, లైట్ వెయిట్ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు, చూపిస్తాను చూడండి. ఇవ్వండి టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు, ఫుల్ కంఫర్ట్ సైజ్ ఉంటుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. నైరా కట్ లోనే ఇంకొక లైట్ కలర్ అండి. చూసారా మీకు ఎంత బాగుందో లైట్ కలర్. షైనింగ్ చూడండి మీకు ఎంత స్మూత్ షైనింగ్ వస్తుందో మీకు. ఇట్లా ఫుల్ నైరా కట్ వస్తుంది మీకు, మంచి లైట్ కలర్ తో వస్తుంది మీకు. ఇదిగోండి ప్యాంట్ కూడా చూడండి సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ స్ట్రైప్స్ ప్యాంట్ వచ్చింది, ఎక్కడ మీకు ప్లెయిన్ ప్యాంట్ రాదండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత కంఫర్ట్ గా ఉంటుందో, చాలా లూజ్ వస్తుంది హ్యాండ్స్ కూడా మీకు. మంచి నెక్ వర్క్ కూడా మీకు సేమ్ ఏదైతే నెక్ వర్క్ ఉందో మీకు సైడ్ నైరా కట్ కూడా సేమ్ అలాగే మీకు నైరా కట్ స్టైల్ వస్తుందండి మొత్తం మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిఫాన్, ఒరిజినల్ షిఫాన్ చున్నీ అండి. పిచ్చి క్లాత్ ఉండదు, మంచి క్లాత్ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది ఫుల్ ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుందండి మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ చూడండి మీకు. నైరా కట్ కూడా ఎలా ఉంటుంది. నైరా కట్ లో మీకు ఏడెనిమిది డిజైన్స్ ఉన్నాయి, మొత్తం చూపించేస్తాను. తర్వాత అంబ్రెల్లా కూడా ఉన్నాయి, అంబ్రెల్లా కూడా చూపిస్తాను. నెక్ దగ్గర చూడండి మీకు ఒక్కోటి ఒక్కో స్టైల్ ఉంటుందండి. నెక్ డిజైన్ కానీ, మోడల్ కానీ, డిజైన్ కానీ, ప్యాటర్న్ కానీ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇగో చూడండి మీకు ప్యాంట్ ఇంత మంచి క్లాత్ ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా ఫుల్ డిఫరెంట్ గా ఉంటుందండి, ఎందుకంటే మంచి మంచి క్వాలిటీ వస్తుంది దేవి బ్రాండ్ నుంచి మీకు. ఇగో చున్నీ చూడండి మీకు ఎలా ఉందో, సూపర్ గా ఉంది. షిఫాన్, ఒరిజినల్ షిఫాన్ చున్నీ మీకు ఇలా షిబోరి ప్రింట్ తో వస్తుంది మీకు. మంచి హెవీ క్లాత్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది, నైరా కట్ వస్తుంది. నైరా కట్ లో ఇంకా మూడు నాలుగు డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటుంది.
ఇది వచ్చేసి మంచి కనకాంబరం, డార్క్ కనకాంబరం కలర్ అండి. చాలా డిఫరెంట్ కలర్ ఇది. కలర్ కూడా మీకు నైరా కట్ కూడా చాలా బాగుంది. ఇవి వేసుకుంటే మీకు చాలా హాయిగా ఉంటుందండి. ఎందుకంటే క్లాత్ మీకు వీడియోలో షైనింగ్ కనిపిస్తూనే ఉంటుంది. మంచి స్మూత్ ఉంటుంది. ఈ సమ్మర్ కి అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్యాంట్ వస్తుంది, చున్నీ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. చున్నీ క్వాలిటీ కూడా చెప్తున్నాను కదా, ఎందుకు చెప్తున్నానంటే అంత మంచి క్వాలిటీ కాబట్టి చెప్తున్నాను మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. నెక్ దగ్గర చెప్పాను కదా, ఒక్కోటి ఒక్కొక్క వెరైటీ డిజైన్ వస్తుంది నెక్ దగ్గర మీకు. చాలా చాలా మంచి వర్క్ వచ్చింది చూడండి మీకు. చాలా మంచి గ్లోసింగ్ వస్తుంది వర్క్ అంతా మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. నైరా కట్ లోనే ఇంకొకటి మంచి black and black and red combination చూడండి మీకు. ఈ లేస్ కూడా మనకంతా మీకు బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ తో ఇస్తారు మీకు. నెక్ దగ్గర చూడండి, త్రీ ఫోర్ డిజైన్స్ కలిపి మీకు ఇలా స్టిచ్ చేశాడు మీకు. సూపర్ గా ఉంది మోడల్ వచ్చేసి మీకు. ప్యాంట్ కూడా అండి సూపర్ గా ఉంది ప్యాంట్ అయితే మీకు. అసలు క్వాలిటీ చూస్తే అసలు వదిలిపెట్టండి, అంత మంచి క్లాత్ ఉంది ఈసారి మాత్రం మీకు. ఇదిగోండి యాష్ కలర్ అండ్ చున్నీ, చున్నీ కూడా మీకు డిఫరెంట్ చున్నీ వచ్చింది, మంచి క్లాత్ చున్నీతో వస్తుంది మీకు. ఇందులోనే ఇంకోటి కూడా గ్రీన్ ఉందండి, అది కూడా చూపించేస్తాను మీకు. ఎందుకంటే అంబ్రెల్లా చాలా ఉంది, వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది. ఇగో చూడండి మీకు గ్రీన్, రెండు క్వాలిటీలు అసలు సూపర్ గా ఉన్నాయి మీకు. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. Double X L size, X L size అండి, మళ్ళీ చెప్తున్నాను ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ లో మీకు ఫుల్ నైరా కట్ వస్తుంది, త్రీ పీస్ సెట్ వస్తుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి మీకు. ఇది వచ్చేసి ప్యూర్ అంబ్రెల్లా మీకు, ఫుల్ అంబ్రెల్లాతో వస్తుంది మీకు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు సూపర్ గా ఉంటాయి. ప్యాంట్, చున్నీ, టాప్ అండి. చున్నీ యాజ్ యూజువల్ మీకు ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. ఒకసారి క్యాటలాగ్ చూసుకోండి, క్యాటలాగ్స్ కూడా చూపిస్తున్నాను మీకు. మంచి క్లాత్ అయితేనే మన అనంతలక్ష్మి శారీస్ అని సజెషన్ చేస్తారు మీకు. మంచి క్లాత్ అండి. ఒకసారి నెక్ ఒకసారి చూడండి మీకు, నెక్ కూడా చాలా చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ నెక్ తో వస్తుంది మీకు. ఇంత బాగుంటుంది నెక్ కూడా మీకు. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ మీకు ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తాను చూడండి మీకు. అన్ని మంచి బ్రాండ్ అండి, సూపర్ గా ఉంటుంది బ్రాండ్ వచ్చేసి మనకి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక ప్యాంట్ చూసుకోండి, చున్నీ చూడండి, మంచి హెవీ కలర్ అండి. ఇది చూసారా మీకు, full brown colour and wine colour స్టా మొత్తం మిక్స్ తో వస్తుంది మీకు ఇది. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ కూడా ఉంది మీకు, సూపర్ గా ఉంది బ్లూ కలర్ మీకు ఇది. ఇదిగో చూడండి, బ్లూ కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఫుల్ బ్లూ కలర్, మంచి నెమల పింఛన్ colour and blue colour mix తో వస్తుంది మీకు ఇది. ఇది మీకు కేటలాగ్ చూపిస్తాను, కేటలాగ్ కూడా సూపర్ గా ఉంది మీకు. ఇదిగో చూడండి మీకు సూపర్ గా ఉంది కేటలాగ్ వచ్చేసి మీకు. చున్నీ ఎలా వస్తుంది, టాప్ ఎలా వస్తుంది, ప్యాంట్ ఎలా వస్తుంది కూడా మొత్తం మీ కేటలాగ్ లో ఉంటుంది. అలాగే నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత మంచి umbrella plus three piece sets అండి. టాప్ ప్యాంట్ చున్నీ సెట్ వస్తుంది మీకు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, మిక్స్ మిక్స్ ఐటమ్ కావాలంటే ఫ్రెష్ ఐటమ్ మీకు మిస్ చేసుకోవద్దు.
బ్లూ కలర్ చూసారు కదా, ఇదిగో చూడండి, మంచి యాష్ కలర్ అండి మీకు. సూపర్ గా ఉంటుంది యాష్ కలర్ వచ్చేసి. ఇదిగో చూడండి, యాష్ కలర్ ఎలా ఉంది మీకు. ఎక్సలెంట్ పీసెస్ అండి మీకు. క్లాత్ కానీ ఫుల్ గ్యారంటీ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగోండి, దీని క్యాటలాగ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. క్యాటలాగ్ కూడా చూసుకోండి. ప్యాంటు చున్నీ, ఇదిగో చూడండి, ప్యాంట్ ఇలా వస్తుంది మీకు. స్ట్రైప్స్ ప్యాంట్ వస్తుంది. షిఫాన్ చున్నీ అండి, సూపర్ గా ఉంది చున్నీ అయితే మాత్రం మీకు. ఇలా అన్ని కలర్స్ కాంబో అండి, అన్ని కలర్స్ కాంబోలో వచ్చినాయి మనకి. ఇది. ఇది చూసారు కదా చున్నీ ఎలా ఉందో మీకు. సూపర్ గా ఉంటాయి చున్నీస్ కూడా. టూ అండ్ హాఫ్ మీటర్ చున్నీతో వస్తుంది మీకు. ఫుల్ షిబోరి చున్నీ మీకు, ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చూపిస్తాను చూడండి. ఒకసారి మళ్ళీ వీడియో స్లోగా చూసే వాళ్ళకి, ఫాస్ట్ చూసే వాళ్ళకి ఉంటుంది మీకు. యాష్ కలర్ అండి ఇది, మంచి యాష్ కలర్ మీకు విత్ క్యాట్లాగ్ మోడల్ వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. చూసారు కదా గ్రీన్ కలర్ ఎలా ఉందో మీకు. మంచి సూపర్ నెమలి పింఛం కలర్ వస్తుంది మీకు. దాని తర్వాత వైన్ కలర్ మీకు. చూసారు కదా వైన్ కలర్ ఎలా ఉంది మీకు, సూపర్ గా ఉంటుంది వైన్ కలర్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అండి, ఫుల్ రెడ్ కాంబినేషన్ మీకు. ఇవన్నీ X L double X L size, umbrella size వస్తాయండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సూపర్ మోడల్ అండి ఇది మీకు. ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుంది. డిజైన్ కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్ తో. నెక్ దగ్గర చూడండి, ఇది ఎంత సూపర్ గా ఉంటుంది. దీనికి స్పెషల్ ఏంటంటే డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ కూడా వచ్చిందండి ఇది. డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ లో కూడా సూపర్ గా ఉంది డిజైన్ మీకు ఇది. ప్యాంట్ కూడా అయితే మీకు సూపర్ క్వాలిటీ, హెవీగా ఉంది క్వాలిటీ మీకు, మంచి వెయిట్ తో వస్తుంది మీకు. షిబోరి చున్నీ ఇలా మీకు త్రీ పీస్ సెట్స్ లో డబుల్ ఎక్స్ఎల్ ఉంది, త్రీ ఎక్స్ఎల్ అండి ఇది. మళ్ళీ చెప్తున్నాను, త్రీ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది మీకు. ప్రైస్ కూడా సేమ్ అదే ప్రైస్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీంట్లో రెండు డిజైన్స్ వచ్చినాయి, రెండు డిజైన్స్ కూడా చూపిస్తాను మీకు ఇది. ఇదిగోండి, మీకు రెండో డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ మంచి డార్క్ మ్యాచింగ్ తో వచ్చినాయి. డబుల్ ఎక్స్ఎల్ ఉంది, త్రీ ఎక్స్ఎల్ ఉంది, రెండు సైజెస్ ఉంటాయండి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ సూపర్ గా ఉంది. ఫ్లోరల్ ప్రింట్ అయితే క్వాలిటీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరే నాకు మెసేజ్ చేస్తారు, అన్న చాలా బాగుంది క్వాలిటీ అని. అంత బాగుంటుంది క్వాలిటీ మీకు. చూడండి ప్యాంటు, దీని ఒక్కదానికి ఫ్యాన్సీ చున్నీ ఇచ్చారండి మీకు. చున్నీ కూడా ఓపెన్ చేస్తారు చూడండి, ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వచ్చింది మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి క్లాత్ ఇవన్నీ.